Karumuri వెంకటరెడ్డిని నేను నేను మొన్నటంచే చెప్తున్నా, మొన్న ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన తర్వాత నేను చెప్పేవాడి క్లియర్గా, అరే ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం నేర్చుకోరా, ఏదో అరెస్ట్ అయితే ఫేమస్ అవుతామనే ఉద్దేశంతో నీ ఇష్టం వచ్చినట్టు చెలరేగి మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, ఎందుకంటే నెక్స్ట్ ఎత్తేది నిన్నే, టార్గెట్ నువ్వేనని చెప్పా. ఇక్కడ సాక్షి వాళ్ళు ఇవాళ చెప్తున్నారు, అసలు ఏ కారణంతో అరెస్ట్ చేశారో, ఏ కారణం ఎక్కడ తీసుకెళ్తున్నారో మా ఆయన నాకు తెలియదు, ఫోన్ లాగేసుకున్నారు, అట్లాగే నా ఫోన్ కూడా లాగేసుకున్నారు. అంతేకాకుండా ఇంకో కీలకమైన మాట చెప్పారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పలేదు, బయటికి చెప్తే చంపేస్తామని చెప్తున్నారు అని వాళ్ళ ఆవిడ చేత సాక్షి వాళ్ళు చెప్పించారు. మీ ఆయన కూడా ఇలాంటి తప్పుడు కోతలు కూశాడు కాబట్టి మీ ఆయన్ని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందమ్మా. మీ ఆయన ఏ కారణంతో అరెస్ట్ చేశారో తెలియదు అని మీరు అంటున్నారు కదా, అసలు ఏ కారణంతో వాడిని అరెస్ట్ చేయాలో పోలీసులకు కూడా తెలియదు వాస్తవంగా. ఎందుకంటే వాడు తెల్లారు లేచిన దగ్గర నుంచి హైదరాబాద్లో నీ ఫ్యామిలీని బతికించుకోవడం కోసం వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి వచ్చే పేమెంట్ కోసం వాడు అన్ని తప్పుడు ప్రచారాలు చేశాడు. ఉదాహరణకు చెప్పాలంటే కర్నూలు బస్సు ఇన్సిడెంట్లో మీ మీ ఆయనకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వివరణ అడిగారు. అప్పట్లో మీ ఆయన ఏం మాట్లాడాడు తెలుసా? మామూలుగా క్లియర్గా శ్యామల ఏం చెప్పిందంటే, సార్ నాకేం తెలియదు సార్, వైఎస్ఆర్ ఆఫీస్ నుంచి నాకు స్క్రిప్ట్ వచ్చింది, ఆ స్క్రిప్ట్ నేను మాట్లాడానని ఆమె చెప్పింది. మీ వాడు ఏం చెప్పాడంటే, ఆ నాకు కొన్ని ఆధారాలను కలెక్ట్ చేశాను సార్, ఆ ఆధారాలను బేస్ చేసుకొని నేను మాట్లాడాను. ఇట్లాంటి పుడింగి మాటలు మాట్లాడితే పోలీసులు ఎత్తరా? సరే ఏ ఆధారాలంటే ఇంటి దగ్గర పెట్టొచ్చానని చెప్పాడంట. అందుకని చెప్పేసి ఇంటి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఆధారాలు ఏవి చూపించమని చెప్తే వాడు ఏమన్నాడంటే, బాత్రూంలోకి వెళ్ళి వస్తాను సార్ అంటే, ఒరే బాత్రూంలోకి వెళ్తే నువ్వు ఫోన్ చేసుకొని ఏదో నువ్వు నిన్ను కూడా లిఫ్ట్ చేయడానికి ఒక ఇరవై ముప్పై మంది వైసీపీ కార్యకర్తలు రావటం, వాళ్ళని ఫోర్స్ చేయటం ఇదంతా అవసరం లేదమ్మా, మూసుకొని రా అని చెప్పి కారు ఎక్కించాడు. అంటే వీడి దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా వాళ్ళు పలానా చోట మందు తాగారు, కూటమి ప్రభుత్వంలో అమ్ముతున్నటువంటి పిచ్చి మందు తాగారు, బెల్ట్ షాప్లో మందు తాగారు అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని పాపగండం చేశారు. అసలు ఆ ఇన్సిడెంట్కి ఆంధ్రప్రదేశ్కి అసలు సంబంధమే లేదు. బస్సు వచ్చేసి బెంగళూరుకి హైదరాబాద్కి నడుస్తుంది, కానీ ఇన్సిడెంట్ కర్నూలు జరిగితే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముడిపెట్టారు. సో ఇది ఇలా ఇలాగ ఒకటి. తర్వాత రెండవది సతీష్ సతీష్ గారు ఏదైతే విజిలెన్స్ డిపార్ట్మెంట్ సతీష్ గారిని ఆయన హత్య జరిగి చంపేసి అక్కడ పడేశారు అనేటువంటిది ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు అనుమానాస్పద మృతిగా పెడితే వీళ్ళేమంటారంటే కూటమి ప్రభుత్వం ఒత్తిడి చేయటం వల్ల, ఫలాని వ్యక్తి పేరు చెప్పకపోవటం వల్ల వీడు సాక్షి లైవ్ డెబిట్లో కూర్చొని సొల్లు మాటలు మాట్లాడతాడు. అసలు నీకు ఎవరు రైట్స్ ఇచ్చారా? పోలీసులు ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్స్లో పూర్తి స్థాయిలో ఆధారాలు రాకముందే నిన్ను మీడియా ముందుకు వచ్చి ఎవడవాగమని చెప్పాడు. ఇది కూడా కాకుండా ఈడేం మాట్లాడతాడు, యోగా డేకి అక్కడ పెట్టిన ఖర్చు ఎంత అంటే నాలుగు వందల కోట్లు అంటాడు వీడు. అరే నాలుగు వందల కోట్లు నీ దగ్గర ఎవిడెన్స్ ఉందారా అని అంటే, లేదు లేదు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాడు, నేను నేను ఊహించుకున్నాను, నేను ఊహించుకున్న ఫిగర్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను అంటాడు. ఇది ఒకటి. తర్వాత సిఆర్డీఏ భవనం నిర్మాణానికి చంద్రబాబు ఇంత ఖర్చు పెట్టాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీడికి ఈడే పెద్ద మేధావైనట్టు, వీడి దగ్గర పక్కా జీవోలు ఉన్నట్టు, ఎవిడెన్స్ ఉన్నట్టు, సాక్షిలో వాడు ఒక ఒక స్క్రిప్ట్ తయారు చేసి ప్రింట్ కొట్టిస్తే వీడికి పేమెంట్ చేతిలో పెడితే సాక్షి స్టూడియోలోకి వచ్చి వీడు తప్పుడు మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టాలో తెలుసా వీడి మీద? నాకు తెలిసినంత వరకు వీడి మీద ఒక ముప్పై నలభై ఫాల్స్ ఎలిగేషన్ని తీసుకొచ్చినటువంటి కేసులు పెట్టాలి. మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడరు. మొన్న ఎక్కడో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు ఖర్జూర నాయుడు. అరే నీకు చంద్రబాబు నాయుడిని చూపిస్తాడు, వాళ్ళ నాయన ఖర్జూర నాయుడిని చూపిస్తాడు, అలాగే నీకు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కూడా చూపించాల్సిన సమయం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ఒళ్ళంతా కొవ్వెక్కి ఏం మాట్లాడుతున్నా కూడా నీకు అర్థం కావట్లా. ప్రభుత్వం మీద విమర్శలు చేసినందుకు అతని మీద మేము, అతనే మాకు యాంటీ కాదు, కానీ తప్పుడు ఎలిగేషన్స్ని, వీడు ఉండేదేమో హైదరాబాద్లో, ఈ ముండ దర్శ ఆంధ్రప్రదేశ్లో ఉండటానికి వీడికి ధైర్యం లేదు, ఆంధ్రప్రదేశ్లో ఎవడు ఉండడు. ysrcp పార్టీ సోషల్ మీడియాలో ఎవడైనా మాట్లాడుతున్నాడంటే వాడు ఇతర రాష్ట్రాల్లో ఉండి మాత్రమే వాడు సోషల్ మీడియాని వాడు పనిచేస్తాడు. ఇటు ఉదిక్కిమంటే సార్ నాకు ఒక ఐదు వందలు పేమెంట్ చేస్తే ట్విట్టర్లో వీడియో పెడతాను సార్, నాకు ఒక వెయ్యి రూపాయలు వీడియో పేమెంట్ చేస్తే సాక్షి స్టూడియోకి వచ్చి మాట్లాడతాను సార్, నాకు ఒక రెండు వేల రూపాయలు పేమెంట్ చేస్తే నేను యూట్యూబ్లో వీడియో చేసి యూట్యూబ్ వాళ్ళకి వదులుతాను సార్. అంటే ప్రతి దాన్ని కమర్షియల్గా మాట్లాడుకోవటం, వాళ్ళు పేమెంట్ కొట్టడం, ఒక స్క్రిప్ట్ని యాస్టీజ్ గిడేది పెద్ద తెలియకల్లా. ఈ మధ్య ఒక ట్యాబ్ పట్టుకొని ఇలా పట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయా, అదానీ డేటాని మేమే తీసుకొచ్చాం, గూగుల్ డేటా గూగుల్ డేటాని అదానీ డేటాగా మారింది, చంద్రబాబు జగన్ పేరు పెట్టడం చేత కాలేదు. ఇట్లాగా ఇవన్నీ ఏంటంటే ఫాల్స్ ఎలిగేషన్స్. ఒళ్ళు బలుపు ఎక్కువయ్యి ప్రభుత్వం మీద ఏం మాట్లాడాలో తెలియకుండా ప్రభుత్వం మీద మాట్లాడేటప్పుడు కనీసం నేను ఎంతవరకు ఇవి వాస్తవాలు, ఈ ఈ క్రైటీరియా ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి ఆలోచన లేకుండా ఏదో నేను మాట్లాడతాను, ఏదైనా మాట్లాడితే అరెస్ట్ చేస్తే ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాటం. ఇది అసలు ప్రతి వైసీపీ వాడికి ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తున్నారంటారు. అసలు మీరు ప్రభుత్వ విధానాల వ్యతిరేకం మీద పోరాటం చేస్తున్నందుకు మీ మీద అరెస్ట్ చేయాల, తప్పుడు ప్రచారాన్ని పాపగండం చేసినందుకు మీ మీద అరెస్ట్ చేశారు. ఈరోజు మేము అడుగుతుంది ఏంటంటే అసలు కర్నూలు ఇన్సిడెంట్ ఇది ఇది జరిగిన తర్వాత తెలంగాణలో కూడా ఒక బస్సు యాక్సిడెంట్ జరిగింది, దాదాపు చాలా మంది చనిపోయారు, చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అక్కడ వాళ్ళు రోడ్ ఎక్స్టెన్షన్ చేయలేదు, ట్రాఫిక్ని సరిగ్గా మెయింటైన్ చేయలేదు, అందువల్ల యాక్సిడెంట్ జరిగింది అన్నారే కానీ మందు తాగారు. మందు ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారంటే కేవలం ఒకే ఒక్క విషయం, చాలా ముఖ్యమైన విషయం ఏంటయ్యానంటే ప్రభుత్వం మీద ఏదో ఒక నెపం నెట్టాలి, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయాలి, ప్రజల్లోకి దాన్ని తీసుకెళ్ళాలి. రెండు వేల పంతొమ్మిది ముందు కూడా ఇలాంటి విషయాన్ని మేము పాపగండం చేసి అధికారంలోకి వచ్చాము కాబట్టి ఇప్పుడు కూడా అలా చెయ్యాలి. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిన తర్వాత అతను వాళ్ళ డెడ్ బాడీని పక్కకు తెచ్చాడు, అట్లాగే వాళ్ళ అన్ని సీసీ ఫుటేజ్లు చూపించారు. కానీ వాడు ఆ ఎదవ వాళ్ళ ఫ్రెండ్ అనేవాడు ఆ బైక్ అక్కడ తీయపోవటం తప్పు. రెండవది, నాలుగైదు బస్సులు తప్పించుకొని వెళ్ళిన తర్వాత ఈ వ్యక్తి కూడా ఆ బైక్ని పక్కకు తీయకపోవటం అనేది చాలా తప్పు.
సో కనీసం అట్లీస్ట్ వాడి బైక్ని పక్కకు తీసుంటే ఇలా కొన్ని కుటుంబాలను కాపాడగలిగేవాడు. అక్కడ నిర్లక్ష్యం వల్ల జరిగిన దాన్ని, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల జరిగిన తప్పిదాన్ని ప్రభుత్వానికి అంటగట్టాడు చూడు, అది అది తప్పు. వాడు మందు తాగాడు, పడ్డాడు, చనిపోయాడు. వాడు డెడ్ బాడీని పక్కకు తీశాడు. ఆ పక్కనున్న ఫ్రెండ్ వాడు బైక్ కూడా తీసేయాలి కదా, దాన్ని కూడా పక్కన పెట్టాలి కదా, వాడు అక్కడే ఉంచాడు దాన్ని. ఆ అక్కడ ఉంచటం అనేది వాడు చేసిన అతి పెద్ద తప్పు అది. సో వచ్చే డ్రైవర్ కూడా ఏ స్పీడ్తో రావటంతో ఆ బైక్ని దాన్ని ఆ స్పీడ్ కంట్రోల్ చేయలేక ఆ బైక్ని లాక్కెళ్ళిపోవటం, ఆ బైక్ ఆ పేలి ఆ మంటలు రావటం, ఆ బైక్లో మంటలు చెలరేగి బస్సులో కూడా రావటం, ఇదంతా కూడా ఒక యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన. దీన్ని ప్రభుత్వానికి ముడిపెడతారు. ప్రభుత్వం బెల్ట్ షాపుల్లో మందు తాగాడు. అరే మందు తాగినోడు చచ్చాడు, వాడు ఏమైనా పోయి గబక్కన పోయి బైకును గుద్దలా, గుద్ది మంటలు ఫైర్ అవలా, వాడు చచ్చి పక్కన పెట్టిన తర్వాత కూడా ఆ బైక్ని క్లియర్ చేయకపోవడం వల్ల జరిగినటువంటి తప్పిదం. దాన్ని ప్రభుత్వాన్ని ఎట్లా బ్లేమ్ చేస్తారు? ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడానికి మీ ఆయనకి దండం పెట్టి ఇంట్లో కూర్చోబెట్టి హారతి ఇచ్చి, అరే బాబు నువ్వు రోజు ప్రచారం చేసుకో, జగన్మోహన్ రెడ్డి నీకు పేమెంట్ ఇస్తాడు, నువ్వు ఇలాంటి తప్పుడు ప్రచారాలు అన్నీ చేయి. ఇది ఒక్కటే కాదు, ప్రతి విషయంలో వీడు పెద్ద పుడింగిలాగా మాట్లాడతాడు. సాక్షి ఛానల్లో నైన్టీ నైన్ టీవీలో ఇలా పోయి వీడికంట ఏం కావాలి, ఒక ఓరియంటెడ్ మెసేజ్ సినిమా కావాలంట. రేపు పోలీసులు ఖచ్చితంగా తాడిపత్రి పోలీసులు ఓరియంటెడ్ మెసేజ్ సినిమా చూపిస్తారు వీడికి, ఖచ్చితంగా చూపిస్తారు. ఎందుకంటే నెక్స్ట్ నుంచి లైవ్ డెబేట్స్ మాట్లాడేటప్పుడు పక్కా ప్రూఫ్స్, పక్కా ఎవిడెన్స్ ఉంటేనే మాట్లాడే విధంగా పాపం మన తాడిపత్రోళ్ళు రేపు సినిమా చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత మనోడికి ఒక సందేశాత్మకమైనటువంటి మెసేజ్ వస్తుంది. కాబట్టి మనోడికి ఆ ఓజీ లాంటి సినిమాలు నచ్చవు. ఇప్పుడు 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 తీస్తారనమాట తాడిపత్రోళ్ళు తీసేటువంటి సందేశాత్మకమైనటువంటి సినిమా వాడికి రేపటి నుంచి అర్థమైద్ది. అక్కడి నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పక్కా ఎవిడెన్స్ని పక్కన పెట్టుకొని మాత్రమే మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. సరే, ఏది ఏమైనా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను చెప్పేది Karumuri Venkat రెడ్డి గారికి క్వార్టర్ బాటిల్ పగలగొట్టడానికి తాడిపత్రి పోలీసులు రెడీగా ఉన్నారు. నాకు తెలిసినంత వరకు తాడిపత్రి పోలీసులు ఎందుకు ఇది లిఫ్ట్ చేశారంటే, మేబీ ఏదైతే అనుమానాస్పదగా మృతి చెందినటువంటి సతీష్ని అది లేదు ప్రభుత్వ ఒత్తిడి వల్ల చనిపోయాడనేటువంటి తప్పుడు ప్రచారాన్ని ప్రాపగండం చేసినందుకే వా దాని మీదే కేసు ఫైల్ అయిందని అనుకుంటున్నా. మేబీ ఇంకా ఇంకా చాలా కేసులు ఫైల్ అవుతాయి వీడి మీద. ఎందుకంటే ఇప్పటిదాకా గజ్జి కుక్కలాగా పదిహేను నెలలు మురిగాడు కాబట్టి ప్రతి దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వైసీపీలో సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు తప్పుడు ప్రచారాన్ని ఎంకరేజ్ చేయటం, తప్పుడు విధానాన్ని ప్రభుత్వానికి అంటగట్టాలని చూస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారనే దానికి రేపు ఈడి ఈడి ఈడిదే సందేశాత్మకమైనటువంటి ఒక మెసేజ్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది అనేది వాస్తవ విషయం.